Patancheru మండలం పెద్దకంజర్ల గ్రామం మాజీ ఎంపీటీసీ వీరగల్ల జంగయ్య గ్రామానికి అంతిమయాత్ర వాహనాన్ని అందజేశారు. తల్లి తండ్రులు వీరగల్లు వీరయ్య, పాపమ్మ జ్ఞాపకార్థంగా తలవంతు సాయం అందించారు. ఈ అంతిమయాత్ర వాహనాన్ని రెండు లక్షల వ్యయంతో పెద్ద కంజర్ల గ్రామ పేద ప్రజల సౌకర్యార్థంగా ఇచ్చారు. తన వంతు సహాయంగా అంతిమయాత్ర వాహనాన్ని అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ రామ్రెడ్డి, జొన్నడ చంద్రయ్య, ఎండి నవాబ్, బుడిగా వెంకటరెడ్డి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
జంగయ్య, నేను మాజీ ఎంపీటీసీ. మా అమ్మ నాయన మా అమ్మ నాయన పేరు మా అమ్మ మా నాయన పేరు ఈరయ్య, నా పే మా అమ్మ పేరు పాపమ్మ. వాళ్ళ జ్ఞాప కారణాల జ్ఞాపకారణాల పట్టుకు మనము ఊరందరికీ సాయం చేద్దాం అనుకున్నాం గ్రామ పంచాయతీకి. అదేవిధంగా బండిని డొనేషన్ చేయటం జరుగుతూ ఉంది. వైకుంఠ రథము గ్రామ పంచాయతీకి అప్పచెట్టడం జరుగుతూ ఉన్నది. దాన్ని అందరూ వాడుకునే అవసరం ఉంటుంది. కంపల్సరిగా ఎవరికైనా గ్రామ పంచాయతీకి వచ్చి ఇంటిమేషన్ ఇస్తే తీసుకోనికి అవకాశం ఉంటుంది. గ్రామ పంచాయతీ తెలియజేసింది.
గారు వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఈ రథాన్ని తీసుకోవడం తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. ప్రజలకు ఎంతో ఉపయోగపడాలని మేము కోరుతున్నాం.
జంగయ్య గారు, వీరగల్ల జంగయ్య గారు, వాళ్ళ డాడీ ఈరయ్య గారు, వాళ్ళ మమ్మీ పాపమ్మ డొనేషన్ చేస్తారు గ్రామ పంచాయతీకి. మొత్తము ఊరందరికీ చేసామని చేస్తారు.